మీరు చూసి మీరు చూపించిన ఆ ఆదరణతో మొత్తం పోయిందండి. Thank you, thank you every audience. రెండు రాష్ట్రాల జనాలు మా సినిమా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే జస్ట్ విమల్ థియేటర్లో చూసి ఇలా బయటకు వచ్చాం. చూసిన ఆడియన్స్ అందరూ చాలా అంటే చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే చూడని వారు కూడా వెళ్ళి చూసి మమ్మల్ని అందరినీ చాలా పాజిటివ్ రెస్పాన్స్ తో ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆంధ్ర తెలంగాణ జనాలు మీరు చూపించే ఈ ప్రేమ మాకు కావాలి. మా సినిమా చూడండి. క్లీన్ గా చాలా క్లీన్ గా చేసాం. చాలా అంటే చాలా బాగుంటది. కామెడీకి మీరు ఏదైతే కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారో కామెడీ అయితే మీ సినిమా మా సినిమాలో ఉంటది. Thank you, thank you. యాక్చువల్గా ఊర్లో నాకు సుధీర్ అనే తమ్ముడు ఉన్నాడు. వాడిది కిరాణా షాపే. వాడు లవ్ వాడికి ఒక ఇలాంటిది ఒక చిన్న లవ్ స్టోరీ ఉంది. అది చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి, అంటే నిజ జీవితంలో జరిగిన చిన్న కథ ఇన్స్పైర్ అయ్యి నేను దాన్ని మిగతా కథ అంతా అల్లుకోవడం జరిగింది. అన్నట్టు నిజంగానే ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా నిజంగా తెలివిగా ఉన్నారు కదండి. ఎవరు కావాలో చూజ్ చేసుకుంటున్నారు. అలా చూజ్ చేసుకున్న వాటిలోనే తొంభై తొమ్మిది మంది అమ్మాయిలు రిజెక్ట్ చేసిన తర్వాత వందో అమ్మాయి మా సుమతి. అసలు ఏంటి అనేది మీరు తప్పకుండా సినిమా చూడండి. ఆ ఎంటర్టైన్మెంట్ అయితే మీకైతే ఉంటుంది, తప్పకుండా గ్యారంటీ చెప్తున్నాను. యాక్చువల్గా మనం మనకి దేవుళ్ళు అంటే మనకు చాలా భక్తి ఉంది కదండి. సో అలాంటి దేవుళ్ళు భక్తి ఉంది కాబట్టి ప్రతి ఊర్లోనూ ఈ అమ్మవారి మీద అమ్మాయిల మీద అమ్మవారు పట్టడం ఇలాంటి నేను చూశాను. ప్రాక్టికల్ గా మా ఊర్లోనే చాలా చూశాను. సో అలాంటి అమ్మాయి అంటే అలాంటి అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చు. చాలా జనాలకి ఏంటంటే అమ్మాయి మీద అమ్మాయి పడుతుంది ఏమో వద్దేమో అనుకునే చాలా మంది ఊహలకి అది అది కరెక్ట్ కాదు. సో అలాంటి అమ్మాయిలకు ప్రేమ ఉంటుంది, వాళ్ళకు లవ్ ఉంటుంది అని చెప్పే కథే మా సుమతీ శతకం. డెఫినెట్ గా చూడండి. అందులో నేను ఏం చెప్పానో అలాంటి అమ్మాయిని లవ్ చేయొచ్చు, పెళ్లి చేయొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాను. చూడండి, చూసి మాకు మీరే మాకు చెప్పండి. నేను ఫస్ట్ అయితే తెలుగు అమ్మాయిలే చూశాను, చాలా మందిని ఆడిషన్ చేసాము. బట్ తెలుగు అమ్మాయిలు డెఫినెట్ గా మీరు ట్రై చేయండి, కన్ఫామ్ గా అవకాశాలు వస్తాయి. నిజంగా అంటే మీరు ట్రై చేయకుండా మేము ట్రై చేసాం మాకు ఇవ్వలేదు అని అనుకోకండి. మీరు ట్రై చేస్తే డెఫినెట్ గా నేను కాకపోయినా ఇండస్ట్రీలో ఇవ్వడానికి చాలా మంది ఉన్నారు, పెద్ద డైరెక్టర్లు ఉన్నారు. సో అప్కమింగ్ డైరెక్టర్లు చాలా మంది ఉన్నారు. డెఫినెట్ గా నా నెక్స్ట్ సినిమాకి అయితే తెలుగు అమ్మాయినే పెడతానండి, మీకు ప్రామిస్ చేస్తున్నాను. Thank you. Premiere show వేసాము ఏఎంబీలో. బిగ్ బాస్ వాళ్ళంతా చూసారు, సెలబ్రిటీస్ ఆల్మోస్ట్ చూసారు. సో ఎవరికి చూపించాము అంటే అండి, మైత్రి మూవీస్ వాళ్ళే మా సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అంటే డెఫినెట్ గా సినిమాలో ఏదో విషయం ఉంటేనే చేస్తారు వాళ్ళు కూడా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి చూపిస్తామండి కొంచెం. ఇప్పుడు డెఫినెట్ గా నేను సెలబ్రిటీస్ చూపిస్తానండి. చూసిన వాళ్ళు అయితే చాలా ఎగ్జైట్ అయ్యారండి. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే చాలా అసలు ఆ ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదన్నారు. నిజంగా నేను అలాంటి ట్విస్ట్ అయితే ఉంది నిజంగానే. అది అంటే చెప్తే కాదు, ఇంటర్వెల్ బ్యాంగ్ నేను చెప్పేస్తే ట్విస్ట్ ఉందని చెప్పి మీరు చూస్తారు. కానీ ఒకసారి చూడండి, నేను చెప్పినా కానీ ఒకసారి చూడండి, ఆ ట్విస్ట్ అయితే డెఫినెట్ గా మీరు ఎంజాయ్ చేస్తారు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేశాడండి ఆయన. ఎందుకంటే నేను ఏదైతే నమ్మి ఆయన సెలెక్ట్ చేసుకున్నానో అదైతే నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు ఆయన. సో అమర్దీప్ నిజంగా ఆ ఎనర్జీ కానీ, ఆ డ్యాన్స్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, ఎనీ వన్ ఆయన చాలా బాగా అంటే చాలా బాగా చేశారు.
అమ్మాయి తెలుగు రాదు, బట్ తెలుగు రాకపోయినా ఏ రోజు తెలుగు రాని అమ్మాయిలా లేదు. మేము ఏదైతే చెప్పామో దాన్ని కరెక్ట్గా ఆ లిప్ ఇవ్వడం అయితేనేమి, కష్టపడడం అయితేనేమి నేర్చుకునేది అమ్మాయి చాలా నేర్చుకుని నేర్చుకుని మరి ఉదయం మేము రేపు షూట్ ఇదంటే ఈ రోజు నైట్ అమ్మాయి ఒంటి గంట వరకు నేర్చుకుని మరి ఉదయం మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో అది ఇచ్చే వెళ్ళేది అమ్మాయి. నిజంగా శైలి మంచిగా హీరోయిన్ అవుతుందండి అమ్మాయి, ఎందుకంటే చాలా డెడికేషన్ ఉన్న అమ్మాయి.
ఫైనల్.
ఇప్పుడు ఆడియన్స్ ఆడియన్స్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉన్నాయండి. అలాంటి ప్రాబ్లమ్స్ లో చిన్న రిలీఫ్ ఓకే అన్న దానికోసం మీరు అనుకున్న ఎక్స్- మీరు ఎక్స్పెక్ట్ చేసిన కామెడీ అయితే మన సినిమాలో ఉందండి. ఆ కామెడీ ఉంది, సస్పెన్స్ ఉంది, చిన్న డివోషనల్ ఉంది. సో డెఫినెట్ గా ఒక ఆడియన్కి ఏం కావాలో అది అన్ని ఇచ్చాము. అది చూసిన తర్వాత వాళ్ళే చెప్తారండి హండ్రెడ్ పర్సెంట్. అవునండి, మనం కూడా టికెట్ వన్ ఫిఫ్టీ పెట్టామండి. సో ఎవరైతే ఆడియన్స్ చూసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కంఫర్ట్ బడ్జెట్లోనే మనం పెట్టామండి. సో అది నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. డిఫరెంట్గా అండి, అది ప్రొడ్యూసర్ గారితో కూర్చొని ఒకసారి ప్లాన్ చేస్తామండి. తప్పకుండా ప్రతి ఆడియన్కి మీరంతా చూసి మా సినిమాని ఎంకరేజ్ చేయండి, అదే మీకు కోరుకుంటున్నాను. ఆంధ్ర తెలంగాణ ప్రతి ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. మా సినిమా చూడండి, చూసి డెఫినెట్గా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you audience.